హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ వెజ్జీస్తో వెజ్జీస్ వేసి చేశాను. చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి డిఫరెంట్ స్వీట్ మీరు చూసారో లేదో నాకైతే తెలీదు, నేనైతే డిఫరెంట్గా చేశాను. టేస్ట్ చాలా చాలా బాగుందండి. చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదా, దానికి తోడు జీడిపప్పులతో గార్నిష్ చేశాను కదా, ఇంకా యమ్మీగా ఉంది. అసలు తింటే మీరు ఇంకా వదిలిపెట్టరు. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వెజిటేబుల్స్ ఇష్టపడని వాళ్ళ కోసం, బీట్రూట్ తినని వాళ్ళ కోసం ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది. వద్దన్న వాళ్ళే కావాలి ఇంకొంచెం పెట్టండి అనేలా అంత బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. నేను చేశాను. స్వీట్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను. ఇది vegetable కేసరి అనొచ్చు, vegetable కేసరి అనొచ్చు అనమాట. పేరు మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోండి. స్వీట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా అర్థమయ్యేలా చూపించి చెప్ చెప్తాను. ఇదిగోండి, క్యారెట్, బీట్రూటు, క్యాప్సికము, ఆలు, బంగాళదుంప. ఒక బంగాళదుంప, నాలుగు క్యారెట్స్, ఒక ఒక క్యాప్సికము, ఒక బీట్రూట్. ఇవి తీసుకొని నీట్గా కడిగి తురుము పట్టి పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ పక్కకు తీసుకున్నాను. ఒక స్వీటు ఒక హాటు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది కాస్త ఎక్కువగా ఉంది కదా తురుము, మరి ఎక్కువగా ఉంటే బాగోదు. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకున్నాను. పాన్ పెట్టేసుకొని ఇంకా నెయ్యి వేస్తున్నాను. స్వీట్ అంటే నెయ్యి కంపల్సరీ ఉండాలి కదా. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోండి. నెయ్యి ఉంటే సూపర్గా ఉంటుంది ఏ స్వీట్ అయినా సరే. ఈ స్వీట్ ఇంకా అద్దిరిపోతుంది. ఇంకా అస్సలు నాకు తెలిసి వెజిటేబుల్ తినని వాళ్ళ కోసం, బీట్రూట్ తినని ఇష్టంగా తినరు కదా చాలామంది. బీట్రూట్ అంటే కలర్ చూస్తేనే భయపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. క్యాప్సికమ్ కూడా తినటానికి తినటానికి ఇష్టపడరు చాలామంది. ఇలా చేసి పెట్టండి. ఎందుకు తినరో నేను చెప్తాను, అప్పుడు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఈ తురుమునంతా నెయ్యిలో వేసేసుకున్నాను. నెయ్యి టూ స్పూన్స్ అనమాట, రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో వేసేసుకున్నాను. ఈ తురుము వేసేసుకొని ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఈ తురుము. క్వాంటిటీ కోసం చెప్తున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా దీనికి పంచదార కూడా ఎక్కువగా ఏం పట్టదు, బీట్రూట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువగా పట్టదు. షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ కాస్త తగ్గించి వేసుకున్న చాలా చాలా బాగుంటుంది, ఇష్టంగా తినచ్చు, హెల్దీ కూడా చాలా చాలా. మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించాను నెయ్యిలో. చూడండి కలర్ మారింది కదా. ఒక్క టెన్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు, మనం తురుము పట్టాం కాబట్టి. దీంట్లో నేను ఈ చిన్న కప్ అంతా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది చిన్న కప్ అంతా బొంబాయి రవ్వ వేసాను అనమాట. ట్వంటీ గ్రామ్స్ అనుకోండి. ఇంక బొంబాయి రవ్వ వేసేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. నెయ్యి ఉంది కదా, దానిలో ఈ తురుముతో పాటు ఈ రవ్వని కూడా నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి స్వీట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా కేసరి అన్నాను కాబట్టి బొంబాయి రవ్వ వేసాను. ఇలా ఒక్కసారి, ఇది నా సొంత స్వీట్ అండి, ఇలా ఒకసారి ట్రై చేస్తున్నాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ పంచదార వేసుకోండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తురుముకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదార వేసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ వేసేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయింది. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఎప్పుడు వేయాలో చూపిస్తాను, చెక్ చేసుకొని వేసుకుందాము. ఈ పంచదార వేసాక హైలోనే పెట్టేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మన రవ్వ కాస్త మగ్గినట్టు అవుతుంది. దాంతోపాటు ఈ తురుము కూడా చక్కగా మన పంచదార పాకంతో మిక్స్ అవుతుంది. అప్పుడు ఈ రవ్వ కాస్త ఉడకాలి కాబట్టి ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఉడకడం కోసం నేను ఒక్క టీ ఒక్క టీ గ్లాస్ అంత పాలు వేస్తున్నాను. ఈ పాలు కూడా టేస్ట్ డబల్ అవుతుంది. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే వాటర్ అయినా వేసుకోండి. నా దగ్గర పాలు ఉన్నాయి, పాలతో చేస్తే స్వీట్ సూపర్ టేస్టీగా ఉంటుంది. టీ గ్లాస్ అంతా వేసుకోండి, ఇంకాస్త ఎక్కువగా వేసుకున్న ఇబ్బంది లేదు. రవ్వ ఉడకడం కోసం వేస్తున్నాను అనమాట. వేసేసుకొని ఇలా కలుపుతూ నాన్ స్టిక్ దాంట్లో చేస్తే మాత్రమే ఇలా వస్తుంది స్వీటు, అంటుకోకుండా. విడిగా చేసినప్పుడు జాగ్రత్తగా కలుపుతూ దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. రెండు యాలకులు దంచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మన స్వీట్లో ఏదైనా టేస్ట్ కావాలంటే డబల్గా నెయ్యి కంపల్సరీ ఉంటే అసలు స్వీట్కి మనం చెప్పలేనంత టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ఇది కట్ చేసుకొని రోజుకొక పీస్లా తిన్నా, చిన్న చిన్న మన స్వీట్ పీసెస్ ఉంటాయి కదా బయట కొనుక్కునేవి, అలా తిన్న చాలా హెల్తీగా ఉంటుంది. ఒక వన్ వీక్ దాకా ఇది పాడవదనమాట, అంత బాగుంటుంది. మనం ఎక్కువగా ఫ్రై చేస్తున్నాం కాబట్టి నెయ్యితోటి ఇంకా బాగా నిల్వ ఉంటుంది సెవెన్ డేస్ అలాగా. చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా చూడండి పాన్కి అంటుకోకుండా రెడీ అయిపోయింది కదా.
మూత పెట్టి టెన్ టెన్ మినిట్స్ అలా కలుపుతూ ఇలా కలుపుకుంటూ మగ్గించుకుంటే మన స్వీట్ చూడండి ప్యాన్కి అస్సలు అంటుకోవట్లేదు కదా. ఇలా చక్కగా రెడీ అయిపోయిన ఈ మిశ్రమాన్ని నేను డీమౌల్డ్ కోసం నా దగ్గర హార్ట్ షేప్ కేక్ మౌల్డ్ ఉంది, దానిలో నెయ్యి రాసేసుకుంటున్నాను. నెయ్యి రాసేసుకొని ఇంకా దీ మిశ్రమాన్ని చల్లారని అవసరం లేదు, వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుందాము. నేను డ నెయ్యి రాసేసుకొని ఈ మౌల్డ్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకుందాము. అసలు చేసిన వెంటనే తింటే ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇంకా ఆ పాన్లో నేను జీడిపప్పు ముందు ఫ్రై చేయడం మర్చిపోయాను. ఇంకా నెయ్యి కాస్త దానికి అంటుకొని ఉంది కాబట్టి ఆ పాన్లోనే ఇంకా నెయ్యి ఏం వేయలేదు ఎక్స్ట్రాగా, ఆ ఉన్న నెయ్యితోనే జీడిపప్పులు ఫ్రై చేసేసుకున్నాను. ఈ మనం ఇలా మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా డీమౌల్డ్ చేశాక జీడిపప్పులు అంటించుకోండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చూడండి ఇంకా డీమౌల్డ్ చేసేస్తున్నాను. ఎందుకంటే నీట్గా రావడం కోసం మన వీడియోలో బాగా కనిపించాలి కదా, అందుకు ఇలా చేస్తున్నాను. మా నార్మల్గా మీ దగ్గర ఏ ప్లేట్ ఉన్నా దేంట్లో ఏ దేంట్లో అయినా డీమౌల్డ్ చేసుకోవచ్చు, ఏ షేప్ కావాలన్నా ఇబ్బంది లేదు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంకా దీని మీద ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని గార్నిష్ చేసేసుకుందాము. సూపర్ స్వీట్ రెడీ అయిపోయిందండి. మీకు కట్ చేసి క్లియర్గా చూపించాను కదా ముందే, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వెజ్ వెజిటేబుల్స్ తినని వాళ్ళ కోసం, బీట్రూట్ ఇష్టపడని వాళ్ళ కోసం ఈ స్వీట్ చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Bye friends.